న్యాయం అందించాల్సిన వారే లంచం కోసం చేతులు చాపారంటే ప్రజలు న్యాయంపై నమ్మకం ఉంచగలరా? కామారెడ్డి కోర్టులో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గుగ్లోత్ అశోక్ శివరాం నాయక్, కోర్టు కానిస్టేబుల్ సంజయ్లు ఏసిబి వలలో చిక్కారు. వివరాల్లోకి వెళ్తే, 2018లో కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో నమోదైన ఓ చీటింగ్ కేసును వేగంగా ముగించేందుకు బాధితుని దగ్గర నుండి ₹15,000 లంచం డిమాండ్ చేసినట్టు సమాచారం. చివరికి 10,000కి ఒప్పందం కుదిరింది. ఈ మొత్తం కోర్టు కానిస్టేబుల్ సంజయ్ ద్వారా తీసుకుంటుండగా ఏసిబి అధికారులు రహస్యంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ సంఘటన శుక్రవారం చోటు చేసుకోగా, దాదాపు 5 గంటల పాటు విచారణ సాగింది. ఏపీపీ ఇంట్లో సోదాలు కొనసాగుతున్నాయని ఏసిబి డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు. విచారణ అనంతరం ఇద్దరినీ అరెస్టు చేసి నాంపల్లి ఏసిబి కోర్టులో హాజరుపరచనున్నట్టు చెప్పారు. గమనించాల్సిన విషయమేమిటంటే, కానిస్టేబుల్ సంజయ్ గ్రూప్స్కు ప్రిపేర్ అవుతుండగా ఏపీపీ అశోక్ శివరాం నాయక్ జిల్లా జడ్జి పదవికి సిద్ధమవుతున్నారట. కానీ న్యాయబద్ధత మార్గాన్ని వదిలి లంచం మార్గాన్ని ఎంచుకున్న ఇద్దరూ ఇప్పుడు న్యాయస్థానంలోనే నేరస్తులుగా నిలవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఈరోజు కోర్టులో ఏపీపీ అశోక్ నాయక్ గారు మరియు సంజయ్ అనే కానిస్టేబుల్ గతంలో 2018లో ఒక కేసు రిజిస్టర్ అయింది కామారెడ్డి టౌన్లో.
డౌన్ లోగోస్.
ఆ కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఇప్పుడు కంప్లైంట్, ఆ కంప్లైంట్ దగ్గర 15,000 రూపీస్ డిమాండ్ చేశారు లంచం. అది ఎందుకంటే అతని కేసు తొందరగా ఎండ్ చేయడానికి గాను, తర్వాత అక్విట్ చేయడానికి ఆ కేసులో 15,000 డిమాండ్ చేస్తే అతను బతిమలాడితే ఒక 10,000 ఇవ్వని అని చెప్పేసి బేరం కుదిరింది వాళ్ళకి. గత వారం నుంచి అతను మా దగ్గర తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఆ 10,000 ఏదైతే లంచం డబ్బులు ఉన్నాయో అది కలెక్ట్ చేసుకుని అతను మా దగ్గర రావడం జరిగింది. ఈరోజు అశోక్ కుమార్ నాయక్ని మరియు సంజయ్కి ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఏసీబీ. తద్వారా వాళ్ళను ఈరోజు విచారించి రేపు నాంపల్లి కోర్టు ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం వాళ్ళకి అక్కడికి తరలించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ అధికారులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా లంచం అడిగితే ప్రజలు ఏసీబీని యూజ్ చేసుకొని ఏసీబీకి సమాచారం ఇస్తే ఇట్లాంటి అధికారులను పట్టుకొని రిమాండ్కి తరలించడం జరుగుతూ ఉంది. 1064 అని టోల్ ఫ్రీ నంబర్ ఉంది. తర్వాత వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నిట్లో కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు చేసి చైతన్యం చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఏపీపీ గారి ఇంట్లో సోదాలు చేశారు.
అది జరుగుతున్నాయి. అది ప్రాసెస్ కానిస్టేబుల్ ఇంట్లో కానీ ఏపీపీ గారి ఇంట్లో కానీ సోదాలు జరుగుతాయి.
అంటే ఇప్పుడు ఏ1 ఎవరు సార్?
అశోక్, ఇంతకుముందు కూడా ఆయన అడిగినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇంకా మిగతా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం.
ఇప్పుడు A1 ఎవరు సార్? ఎవరు టూ?
అవి తర్వాత ఎప్పుడైతే విచారణలో ఉంది భాగంగా మీకు చెప్తాను. ఓకే అండి, రైట్.